ఈ ఫోర్ క్రోర్స్ అనిల్ అనిల్ గా అనిల్ గణపతి అనిల్ గాడు అంటాను నేను అతను ప్రొడ్యూసర్ ఒక విధంగా మా మా కళ్ళ ముందు పెరిగిన పిల్లడు విజయనగరమే మా తమ్ముడు ఫ్రెండ్ కూడా డ్రైవర్ గా వచ్చాడు రాఘవేంద్ర రాఘవేంద్రరావు గద్ద డ్రైవర్ గా ఉండి వచ్చి మన ముళ్ళపూడి రమణ గారి అబ్బాయి వరతో కలిసి ఏదో కొంచెం అట్లా సర్కిల్ పెంచుకొని ఈ సీరియల్స్లో లో ఎంటర్ అయ్యి ఈ ముచ్చాల ముగ్గు గోరంత దీపం ఇవన్నీ తీసేవాడు అతనే అలా అన్ని సీరియల్స్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీ అంతా అమ్మ అమ్మ అని ఇంకా పిల్లల్లాగానే తిరిగేవారు వెనకాల నేను చూసాను ఆ డిమానిటేషన్ వచ్చినప్పుడు ఆ టూ థౌజండ్ రూపీ నోట్స్ అన్ని క్యాన్సిల్ చేసినప్పుడు జిఎస్టీలో వచ్చినప్పుడు అన్ని కొత్తగా వచ్చినాయి కదా అవన్నీ వచ్చినప్పుడు అతను కుందన బొమ్మ అని ఒక సినిమా తీసాడు ఆ ముల్లపొడి వరగా వరగారితో కలిసి అందులో ఎయిటీ ల్యాక్స్ డెఫిషిట్ ఏమో అంటారు వస్తే ఈ సీరియల్ కి వచ్చిన ప్రాఫిట్స్ అంతా తీసుకెళ్లి అందులో పెట్టేవాడు ఈ సీరియల్ ఆగిపోయేది ఆర్టిస్టులు వచ్చేవారు కాదు షెడ్యూల్ స్టార్ట్ అయితే అమ్మ అమ్మా ఇవ్వవా ఇవ్వవా నేను అప్పుడు వడ్డీకి ఇస్తానని తెలుసు వడ్డీ చేయమ్మా నా పేరు అప్పుడు రెండు రూపాయలు వడ్డీకి ఇచ్చేదాన్ని నేను కూడా నేను స్థలాలు కొనుక్కోకుండా నీలాంటి వాళ్ళు రాగి నీలాంటి వాళ్ళు స్థలం కొని పడేయక ఎందుకు మనుషులు అస్సలు ఎందుకంటే అక్కడ ఆ మూల స్థలం ఈ మూల స్థలం అని వీళ్ళకి పనికి వస్తాయి కదా నా బ్యాంకులో అంటే ఏమైనా పిల్లల్ని పెడతాయా వీళ్ళు రెండు రూపాయలు ఇస్తారు నాకు అది నెల ఖర్చులకు వెళ్ళిపోతాయా అదే ఇది తన నమ్మకంతో ఇస్తూ వచ్చాను కానీ అసలు కానీ మీరు వడ్డీకి ఇవ్వడం వేరు మీరు కష్టపడ్డ ఏ రోజైతే షూటింగ్ చేస్తే ఆ రెమ్యునరేషన్ కూడా అది కూడా నాకు రెమ్యునరేషన్ లేదు అసలు లేదు వడ్డీ లేదు ఆర్టిస్టులకి అడిగినంత టచ్ బ్యాగ్ లో కట్టలు పెట్టుకుని వెళ్ళి ఇస్తే అది తర్వాత అనేది అంట ఆర్టిస్టులు ఎవరు నాకు చెప్పలేదు ఆమెకి డబ్బు మతం అలా పడేస్తుంది కుక్కకి బిస్కెట్లు ఇచ్చినట్టు అనేసి అనేది అంట అట్లా ఆర్టిస్టులు ఎవరైనా నాకు హింటించి ఉంటే మీ గురించి ఇలా మాట్లాడుతుందమ్మా నా దగ్గర మాట్లాడరు ఎందుకంటే నేను వెంటనే చెప్పేస్తాను లేదు మన యామిని భూమి క్యారెక్టర్ నవ్యా క్యారెక్టర్ ఎవరు చెప్పాల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కదా ఇంత అంటే జబ్బు చేస్తుంది బెడ్రీడన్ అయిపోతాను ఇంకా అసలు నేను మళ్ళీ లేవలేను అన్న పరిస్థితిలో వాడిది పోయిన జన్మలో నేను తినుంటాను వాడికి రుణం ఉంటుంది పోని అనేసి సిఎస్ మన సిసిఎస్ చుట్టూ ఎంత కాలం తిరిగాను ఆరు నెలలు తిరిగాను తిరిగి తిరిగి ఒకసారి వాళ్ళని పట్టుకొచ్చారు ఇప్పిస్తామమ్మా అన్నారు వాళ్ళు డబ్బులు తినేసి వాడిని వదిలేస్తే నేను అడిగాను కూడా ఆయన అవినాష్ మహంతి గారని సార్ ఇలాగ చేశారండి వాళ్ళు మోసం చేశారు మీరు నాకు ఇప్పించుంటే నేనైనా మీకు ఇచ్చేదాన్ని మీరు ఏమన్నా అడిగితే అతను తన దగ్గర తినేసి తనని వదిలేశారంటే అలాగే మాట్లాడతావమ్మా మేము అలాగ చెయ్యము మా ఆఫీసర్లు అందరూ చాలా స్ట్రిక్ట్ వాడికి మోసం చేయడం తెలిసింది కదా నీకు కూడా మోసం చేయడం తెలిస్తే మోసం చేసి సంపాదించున్నారు అసలు ఆ రోజుతో ఆ సిసిఎస్ గడప తొక్కలే నేను పోయింది పోయింది అనేసి అదేంటి తర్వాత ఆయనకి బాగా తెలిసిన ఒక ఫ్యామిలీ మెంబర్ దగ్గర కూడా ఇలాగ అన్నారండి వాళ్ళ నాన్నగారు నాన్నకి ఫ్రెండ్ మహంతి గారు అవినాష్ మహంతి చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ ఆయన ఎందుకు ఒక లేడీ ఆఫీసర్ ఉన్నారు ఎవరు నాకు న్యాయం అంటే ఇక మనకి న్యాయం జరగదు అన్నట్టుగా నేను మొన్న ఫ్యామిలీ మెంబర్కి కూడా అన్నారండి అంటే అసలు అలా అనే మనిషి కాదమ్మా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నారు వద్దండి అయిపోయింది ఆ కథ వదిలేసేయండి వాడు దొరికాడా దొరికాడు దొరికి రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో పెట్టారు రెండు రోజులు వాడికి చక్కగా బిర్యానీలు తీసుకొచ్చి ఇచ్చారు మూడో రోజు వాడి చెల్లెలు ఇచ్చి ఐదు లక్షలు మూడు లక్షలు ఇచ్చి విడిపించుకుని వెళ్ళింది అన్ని అయినాయి ఇప్పుడు మీ డబ్బులు వెనక్కి రావు రావు రావణి ఫిక్స్ ఫిక్స్ చూసారా అంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు మీ ఇలా ఉంటారేమో అసలు ఇన్ని రావని ఫిక్స్ అయ్యాక ప్రశాంతంగా ఉన్నాను నా కారు లేదు నా నగలు లేవు నా ఎబ్ లేవు ఏమీ లేవు క్యాబ్లో తిరిగా ఒకప్పుడు జయమ్మ అంటే అద్భుతమైన బిల్డింగ్స్ అన్ని ఉన్నాయి మద్రాస్ లో కూడా ఆవిడకి పెద్ద ఇల్లు ఉండేది ఆ ఇల్లు అమ్మి హైదరాబాద్ లో కొనుక్కున్నారు అక్క నాకు తెలుసు తర్వాత అది మార్చి మళ్ళీ వేరేది కొనుక్కున్నారు ఇప్పుడు ఆ ఇల్లు ఒక్కటే ఉందని ఆ ఫ్లాట్ ఒక్కటే అది కూడా పెట్టి ఇద్దాం అనుకునే టైంలో రాము డైరెక్టర్ కోన రాము రామాలయంలో షూటింగ్ చేస్తున్నాను మంచిరేవుల రామాలయంలో ఉన్నాను వచ్చాడు ఆ రాముడు వచ్చి చెప్పినట్టేనమ్మా జయ శ్రీరామ్ నిజంగాను ఆ రాముడు వచ్చి చెప్పినట్టే నువ్వు మోసపోతున్నావమ్మా వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు చూసుకో చూసుకో అంటే ఆ నెక్స్ట్ డే ఛానల్ కి వెళితే ఎంత మోసపోయాననేది ఆ మినిట్ తెలిసింది నాకు నా రాముడు మిగిల్చాడు లేకపోతే నిల్వ నీడ కూడా లేదు నేను ఆ ఇంట్లో ఉండే ఒక పూట తిన్నానో లేదో ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు నేను ఎలా గడుస్తుంది అక్క ప్రేమ ఎంత మధురం శ్రీరామ్ ఇచ్చాడు అమ్మ నువ్వు ఎందుకు అలా ఐడియాలుగా కూర్చుంటున్నావు ఊరికే ఆలోచించుకుంటూ చెయ్యి అనేసి తను తీసుకొచ్చి ఆ ప్రేమంత మధురంలో ఆర్య అమ్మ క్యారెక్టర్ ఇస్తే ఎంత పేరు వచ్చిందో దాన్ని చాలా పేరు వచ్చింది తను కూడా సీరియల్ కమర్షియల్గా కాకుండా నాకు ఏ రోజు డబ్బు ఆ రోజు వేసేసేవాడు లేకపోతే ఏ వీక్ డబ్బు ఆ వీక్ వేసేసేవాడు దాంతోనే నేను గటన్ అయ్యాను గెటాన్ అయ్యి మూడు సంవత్సరాలు నాది అనుకుని చేసిన సబ్జెక్టు ఒక ఆర్టిస్ట్ వల్ల అది కూడా చెప్పాను నేను మీడియాలో ఇలాగైంది తను వచ్చాక అంతా మారిపోయింది నాకు నచ్చలేదు తను మర్యాద ఇవ్వడం లేదు ఒక శ్రావణ మాసం సీన్లో గాజులు లేకుండా పూజ చేస్తుంటే అత్తగారి హోదాలో నేను వండి పక్కన కూర్చొని పూజ చేస్తున్నప్పుడు నేను ఆకా సీన్లో లేకపోయినా పర్వాలేదు పక్కనే ఉండి పేట వేసుకొని పూజ చేస్తున్నప్పుడు అమ్మ నేను మొత్తం ఏదో గాజులు వేసుకొని చెయ్యాలన్నాను నా చెయ్యి నా ఇష్టం ఉవ్యవతివి చెప్పడానికి అంది ఒక నమస్కారం అని వచ్చాను బయట ఉన్నాడు శ్రీరామ్ నాన్న ఇలాగ నాకు నచ్చలేదు నేను వెళుతున్నాను సరే అమ్మ నీ ఇష్టం అన్నాడు కారు పిలిచాడు పంపించేశాడు ఇంకా నుంచి మీద విరక్త వచ్చింది తర్వాత త్రినయని వాళ్ళు గెస్ట్ గా పిలుస్తూ అసలు నన్ను పువ్వులాగా చూసుకుంటారు సాయి రామ్ గారు వాళ్ళు మా ఇద్దరిది చాలా పెద్ద హిట్ కాంబినేషన్ అండి సీరియల్స్ లో మా ఇద్దరం చేస్తే ఆవిడ పాజిటివ్ నేను విలను నేను చాలా చాలా గట్టిగా అసలు ఎలా అంటే పోటా పోటీ ఉంటుంది అనమాట మా ఇద్దరికి చాలా బాగుంటుంది అక్క అయితే ఎందుకే జనాలు అందరినీ మింగేస్తుంటావని అడుగుతుండేవాళ్ళు నేను సీన్ లో ఉంటే డైలాగ్ ఫాలో అయ్యేది కాదు అది ఓన్ స్క్రిప్ట్ ఉండిపోయేవాడు అతను చెప్పే లోపల నువ్వు అందుకునే దానివి కదా నువ్వు వాళ్ళు వేసుకునే కదా అది భగవంతుని ఇచ్చాడు పెద్దవాళ్ళందరూ ఎందుకంటే ఇండస్ట్రీలో రెండు తరాలకి వారధిగా ఉన్నారు మీరు అటు పాత తరం ఇప్పుడు కొత్త నిజంగా సీనియర్స్ దగ్గర నుంచి మాకు దేవతలు దేవుళ్ళే వాళ్ళంతా